మా ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ అవుతుంది, అందుకే ఇట్లా గుంతలు దొవ్వి పెట్టిరు. అందులో సడన్ గా ఒక డాగ్ పడిపోయింది. ముందు మా డాడీ తమ్ముడు ట్రై చేసిరు, బట్ రాలేదు. ఇలా తాడుతో ట్రై చేస్తుంటే అస్సలు రావట్లే. మా తమ్ముడికి ఇట్లా లాడర్ ఐడియా వచ్చింది. మా తమ్ముడు చూడ్డానికి ఇలా ఉండు కానీ ఫుల్ స్ట్రాంగ్. వాడు మంకీ లాగా జంప్ చేస్తాడు. స్వెటర్ వేసుకుంటుండు, ఎందుకంటే కరుస్తే మళ్ళీ ప్రాబ్లం అవ్వకుండా ఉండడానికి. మాకీడ టెన్షన్ అవుతుంది, వద్దురా వదిలేసే కరుస్తుంది అంటే అస్సలు వింటలేడు. ఈ రోజు ఎట్లన్నా దాని పని చేయాలి, అది బయటికి తీయాల్సిందే అని స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిండు.
నీవే నన్ను చేరగా, మౌనం మాట అయ్యగా, గుండె శబ్దమే విన్నాక మార్చావు.
అమ్మయ్య, ఫైనల్ గా డాగ్ అయితే బయటికి తీసినాం. మస్తు హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఆ గుంతలో ఉండి ఫుల్ ఏడుస్తుంది ఆ డాగ్. మనుషుల కన్నా జంతువులు ఎంతో నయ్యం కదా, విశ్వాసంతో ఉంటుంది, మన వెంటే ఉంటుంది. మీరు కూడా హెల్ప్ చేస్తూ ఉండండి.